ఇప్పుడే అందిన వార్త, హోమ్ లోన్ వడ్డీ రేట్లు తగ్గింపు గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి మనం. ఈ క్రమంలో సొంత ఇంటి కోసం రుణం తీసుకున్న వారికి తాజాగా ఎల్ఐసి హెచ్ఎఫ్ఎల్గా ఒక శుభవార్త తెలిపింది. తాజాగా గృహ రుణానికి సంబంధించి Life Insurance Corporation of India L I C H F I P అనగా బెంచ్ మార్క్ను ఇరవై ఐదు బేసిస్ పాయింట్ తగ్గించినట్టు సమాచారం. సారీ, ఈ తగ్గిన రేటు ఎప్పటికే ఉన్న రుణ గ్రహీతలతో పాటు కొత్తగా రుణాలు తీసుకుంటున్న వారికి కూడా చాలా ప్రయోజనం కలుగుతుందని తాజాగా ఒక ప్రకటన అయితే ఎల్ఐసి తెలిపింది. మధ్యకాలంలో Reserve Bank of India repo రేటును zero point two five percent తగ్గించినట్లు సంగతి తెలిసిందనమాట. ఆర్బీఐ రెపో రేటును తగ్గించిన తర్వాత ఎల్ఐసి హెచ్ఎఫ్ఎల్ అనగా గృహ రుణ బెంచ్ మార్కులను ఈ రేటును అయితే తగ్గించినట్లు ప్రకటించింది. ప్రస్తుతం గృహ రుణాలకు ఎల్ఐసి హెచ్డిఎఫ్ఎల్ అనగా వడ్డీ రేట్లు ఎనిమిది శాతం నుంచి ప్రారంభమవుతుంది. తాజాగా నిపుణులు ఈ రేటును తగ్గిన కారణంగా గృహ అంటే గృహ రుణాల వడ్డీ మొత్తం కూడా మరింత అందుబాటులోకి రానున్నట్టు తెలుసు చెప్తున్నారు. మార్చబడినటువంటి కొత్త రేట్లు ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి అమల్లో చేయబడతాయి. సాధారణంగా గృహ రుణాలు రెండు వర్గాలుగా విభజిస్తారు. వాటిలో ఫిక్స్డ్ రేటు గృహ రుణాలు మరియు ఫ్లోటింగ్ రేటు గృహ రుణాలు. అయితే తాజాగా తగ్గించిన ఈ రేటు ఫ్లోటింగ్ రేటు గృహ రుణాలకు చాలా ప్రయోజనం అయితే చేకూరుస్తుందని నిపుణులు అయితే సూచిస్తున్నారు. గృహ రుణం బెంచ్ మార్కు రేటు పై ఫ్లోటింగ్ గృహ రుణం వడ్డీ రేటు ఆధారపడి ఉంటుందన్నమాట. ఈ క్రమంలో బెంచ్ మార్క్ రేటు మారినప్పుడల్లా ఫ్లోటింగ్ వడ్డీ రేట్లు కూడా మారుతూ ఉంటుంది. సాధారణంగా ఎల్ఐసి అందిస్తున్న ఫిక్స్డ్ వడ్డీ రేట్లతో ఉండేటువంటి గృహ రుణాలతో పోలిస్తే ఫ్లోటింగ్ వడ్డీ రేట్లు కూడా చాలా చౌకగా అయితే ఉంటాయని సమాచారం. ఫ్లోటింగ్ వడ్డీ రేట్లు కంటే కూడా ఆ ఫిక్స్డ్ వడ్డీ రేట్లు కూడా ఒక శాతం నుంచి రెండు పాయింట్ ఐదు శాతం ఎక్కువగానే ఉంటాయన్నమాట. అయితే ఫ్లోటింగ్ వడ్డీ రేట్లు తాత్కాలికంగా పెరుగుదల మరియు తగ్గుదల కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఫ్లోటింగ్ వడ్డీ రేట్లు మార్కెట్ ట్రెండ్లు మరియు బెంచ్ మార్క్ రేట్లు కదలిక బ్యాంకు నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. బెంచ్ మార్క్గా రెపో రేటుతో గృహ రుణాలు మరియు ఇతర రుణాలు కూడా అనుసంధానం అయ్యి ఉన్నాయి. దీంతో Reserve Bank of India repo రేటుపై తీసుకున్న నిర్ణయాన్ని బట్టి గృహ రుణాల వడ్డీ రేట్లు కూడా మారుతూ ఉంటాయన్నమాట.